Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. ఈ రోజు మనం అష్టలక్ష్ములలో ఒకరైన గజలక్ష్మీదేవి వైభవాన్ని తెలుసుకుందాం. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజతురగ పదాది సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం. సంపదను అనుగ్రహించడం మాత్రమే కాదు, ఆ సంపదకు తగిన హుందాతనాన్ని ప్రతిష్టను అందించే తల్లి గజలక్ష్మి. సాక్షాత్తు ఆ ఇంద్రుడు కోల్పోయిన సంపదను సైతం క్షీరసాగర మథనంలో గజలక్ష్మి వెలికి తెచ్చిందని చెబుతారు. నాలుగు చేతులు కలిగిన ఈ అమ్మవారిని ఇరువైపులా రెండు తెల్లని ఏనుగులు అభిషేకిస్తుంటాయి. ఆదిలక్ష్మి పాలకడలి నుంచి పుట్టినప్పుడే ఐరావతం అనే తెల్లని ఏనుగు కూడా పుట్టింది. అందుకే అవంటే అమ్మకు చాలా ఇష్టం. ఎర్రని వస్త్రములు ధరించిన గజలక్ష్మి రెండు చేతుల్లో పద్మాలు, మరో రెండు చేతుల్లో వరదాభయ ముద్రలతో దర్శనమిస్తుంది గజలక్ష్మీదేవి. సకల శుభాలకు అధిష్టాన దేవత ఈమె. అమ్మను మనం తాపనివారిణిగా కీర్తిస్తాం. ప్రతి వ్యక్తి కూడా పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు కూడా రకరకాల తాపత్రయాలతో బాధపడుతూ ఉంటాడు. అతని తాపాలను నివారించే శక్తి స్వరూపిణి గజలక్ష్మీదేవి. తాపాలను పోగొట్టాలంటే చల్లని నీటితో స్నానం అవసరం. మన తాపాలను పోగొట్టే తల్లి కనుక ఆమెను ఇరువైపులా నీటితో అభిషేకిస్తూ ఉంటాయి ఏనుగులు. ఆ చల్లని తల్లి దీవెనల వల్ల మన సమస్త తాపాలు తొలగుగాక. ఇలాంటి మరిన్ని ధార్మిక విషయాల గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.